అందరికీ వందనం. సెప్టెంబర్ 7, 2025 ఆంధ్రజ్యోతి దినపత్రికలో వచ్చినటువంటి పూరణం సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. 1 అడ్డం తల వెంట్రుక, 3 అక్షరాలు రావాలి, శిరోజం సరిపోతుంది. తర్వాత 2 నిలువు అంతరిక్షం, 3 అక్షరాలు రావాలి. మనకు రో మొదటి అక్షరం వచ్చింది కాబట్టి రోదసి సరిపోతుంది. తర్వాత 7 అడ్డం నమ్మించి ద్రోహం చేసిన వాడు, 4 అక్షరాలు, దగుల్బాజీ సరిపోతుంది. తర్వాత 9 అడ్డం దూషిక నేత్రమలం, 2 అక్షరాలు, పుసి సరిపోతుంది. తర్వాత 9 నిలువు సువాసన గల ఒక కూరాకు, అంటే ఆకుకూర అన్నమాట, 3 అక్షరాలు, సో పుదీనా సరిపోతుంది. తర్వాత 18 అడ్డం ఒక ఉత్తరాంధ్ర నది, 4 అక్షరాలు, నా మొదటి అక్షరం వచ్చింది, నాగావళి సరిపోతుంది. తర్వాత 14 నిలువు ఒక నక్షత్రం, బలరాముడి భార్య రేవతి, బలరాముడి భార్య పేరు రేవతి సరిపోతుంది. తర్వాత 14 అడ్డం విజృంభించు, వాడుకలో బదరీఫలం, బదరీఫలం అంటే రేగు, 2 అక్షరాలు, 14 అడ్డం సరిపోతుంది. తర్వాత 15 నిలువు మాత్ర, మాత్ర 3 అక్షరాలు రావాలి, గు మొదటి అక్షరం కనుక గుళిక సరిపోతుంది. తర్వాత 22 అడ్డం తీగ, 100 పేటల హారం, 2 అక్షరాలు 3 అక్షరాలు రావాలి, లతిక, లతిక అంటే తీగ అన్నమాట. తర్వాత 19 నిలువు చేపలు పట్టే పనిముట్టు, మన గాల 2 అక్షరాలు వచ్చేసినాయి కాబట్టి గాలము సరిపోతుంది. తర్వాత 24 అడ్డం లోట, 3 గంటల కాలం, 3 గంటల కాలంను జాము అంటారు. తర్వాత 24 నిలువు వేట కుక్క, 3 అక్షరాలు రావాలి, జాగిలం సరిపోతుంది. తర్వాత 30 అడ్డం బాణకడుపు గణపతి, 5 అక్షరాలు, లంబోధరుడు సరిపోతుంది. తర్వాత 28 నిలువు అపవాదు 2 అక్షరాలు, నింద సరిపోతుంది. తర్వాత 31 నిలువు అపరిమితం అధికం 3 అక్షరాలు రావాలి. మనకు బో మొదటి అక్షరం వచ్చింది కాబట్టి బోలెడు సరిపోతుంది. తర్వాత 36 అడ్డం తువ్వాలు అంగవస్త్రం 2 అక్షరాలు, తుండు సరిపోతుంది. తర్వాత 25 నిలువు కుంతి పుత్రులలో మధ్యముడు 3 అక్షరాలు రావాలి, భీముడు సరిపోతుంది. 25 అడ్డం భయం 2 అక్షరాలు రావాలి, భీతి సరిపోతుంది. తర్వాత 4 7 అడ్డం అయిపోయింది. 4 అడ్డం 4 అడ్డం ఒక ఉత్తర తెలంగాణ జిల్లా 4 అక్షరాలు, మంచిర్యాల సరిపోతుంది. తర్వాత 4 నిలువు కింకిణి అందియా. కింకిణి అంటే గజ్జలు అన్నమాట. గజ్జలకు మరొక పేరు మంజీరం. 4 నిలువు 3 అక్షరాలు మంజీరం సరిపోతుంది. తర్వాత 10 అడ్డం ఎద్దు అరుపు. ఎద్దు అరుపును రంకె అంటారు. సో 10 అడ్డం 2 అక్షరాలు రంకె. 11 నిలువు అమెరికా తలనెక్కిన దేశం అంటే అమెరికా దేశం పైన ఉన్న దేశం ఏంటి అని 3 అక్షరాలు కెనడా సరిపోతుంది. తర్వాత 16 అడ్డం మంచానికి అల్లే నూలు పట్టి. నా మొదటి అక్షరం వచ్చింది, నవారు సరిపోతుంది, 3 అక్షరాలు. తర్వాత 20 అడ్డం స్త్రీ పిశాచం 3 అక్షరాలు. మనకు డా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి డాకిని సరిపోతుంది. తర్వాత 17 నిలువు గృహద్వారం 3 అక్షరాలు, వాకిలి సరిపోతుంది. తర్వాత 12 నిలువు గడిచిన ఏడాది తలక్రిందులైంది. గడిచిన ఏడాదిని నిరుడు అంటారు, కానీ అది తలకిందులైంది అన్నారు కాబట్టి డూ రూని అని రాయాలన్నమాట. 12 నిలువు. తర్వాత 12 అడ్డం ప్రథమా విభక్తి. డూము ఊలు ప్రథమా విభక్తి. 12 అడ్డం 4 అక్షరాలు సరిపోతుంది. తర్వాత 8 అడ్డం పులిని చూసి నక్క ఏం పెట్టుకుంటుంది? పులిని చూసి నక్క వాత పెట్టుకుంటుంది. సో వాత 8 అడ్డం. తర్వాత 6 నిలువు మంచి చెప్పడం 3 అక్షరాలు రావాలి, హితవు సరిపోతుంది.
తర్వాత 6 అడ్డం మంచు, 2 అక్షరాలు హిమం సరిపోతుంది. తర్వాత 21 నిలువు ఉత్తరాదిన అధికంగా పండే ఒక ఆహార ధాన్యం, 3 అక్షరాలు గోధుమ సరిపోతుంది. 21 అడ్డం మృదుత్వం అతి లాలన, 2 అక్షరాలు రావాలి. మనకు గో మొదటి అక్షరం వచ్చింది కాబట్టి గోము సరిపోతుంది. తర్వాత 13 నిలువు లోపించినది, 3 అక్షరాలు రావాలి. మనకు లు మొదటి అక్షరం వచ్చింది కాబట్టి లుప్తము సరిపోతుంది. తర్వాత 23 అడ్డం సముద్రం అతి పురాతన నాగరికత, 2 అక్షరాలు సింధు. సింధు నాగరికత అతి పురాతనమైనది కాబట్టి రెండు అక్షరాలు సింధు సరిపోతుంది. తర్వాత 23 నిలువు తెలంగాణలో బొగ్గు గనుల స్థావరం, 4 అక్షరాలు రావాలి, సింగరేణి సరిపోతుంది. తర్వాత 26 అడ్డం వచ్చుట రాక, 4 అక్షరాలు రావాలి, ఆగమనం సరిపోతుంది. తర్వాత 27 నిలువు శివుడి వాహనంతో పురోగమించిన పూజా సుమం, అంటే శివుడి వాహనం నంది, నందితో ఒక పువ్వు పేరు రాయమన్నారు, నందివర్ధనం సరిపోతుంది. 27 నిలువు. తర్వాత 35 అడ్డం సగం అర అర్ధ సరిపోతుందండి, అర్ధ సరిపోతుంది. నందివర్ధనంలో అర్ధ ఉంది కదా, అర్ధ సరిపోతుంది. తర్వాత 35 నిలువు డాష్ లేని కోడలు ఉత్తమురాలు, అత్త లేని కోడలు ఉత్తమురాలు, 35 నిలువు అత్త. తర్వాత 38 అడ్డం అజమాయిషి ముసలితనం, 3 అక్షరాలు పెత్తనం సరిపోతుంది. తర్వాత 32 అడ్డం తెలుగు నైట్ క్వీన్, 3 అక్షరాలు రావాలి, రే రాణి అని రాస్తే సరిపోతుంది. తర్వాత 29 నిలువు మన దేశానికి పడమర కడలి, మన దేశానికి పడమర వైపు ఉన్న కడలి అంటే సముద్రము, ఏది అంటే అరేబియా. 29 నిలువు అరేబియా. 34 అడ్డం కె విశ్వనాథ్ సప్తపది చిత్రనాయిక, 3 అక్షరాలు సబిత. తర్వాత 34 నిలువు శబ్దం సడి సరిపోతుందండి. తర్వాత 37 అడ్డం ఒక తూర్పు ఆసియా దేశం, 4 అక్షరాలు రావాలి, కంబోడియా సరిపోతుంది.
ఇంతేనండి, పూరణం పూర్తయిపోయింది. ఇందులో ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదాలు లతిక, మంజీరం, ఇవి రెండు నేను తెలుసుకున్న కొత్త పదాలండి క్లూస్ ఆధారంగా. నాకు 3 నిలువు జంగు అంటే తుప్పు అని కొంచెం డౌట్ ఉంది. ఇందులో మీకు ఎవరికైనా తెలిసినట్లయితే నాకు కామెంట్లో తెలియచేయండి. మరియు మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే అది కూడా కామెంట్లో తెలియచేయండి. మరియు నా ఈ సమాధానాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి. ఈ పూరణం పూర్తి చేసే మీ స్నేహితులకి, మీ బంధువులకు షేర్ చేయండి. మరియు జయసాయి అని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారము దాదాపు అన్ని ప్రముఖ దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలను పూర్తి చేసి పంపిస్తూ ఉంటాను. మీరు సమాధానాలు చూసుకోవచ్చు. కాబట్టి జయసాయి అని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.